పోస్తుల కార్యములు పదవాధ్యాయము కొన్ని ప్రశ్నలు రాసిచ్చారు రెండు మాటలు చెప్పి వాక్యంలోకి వెళ్తాను బుర్ఖా వేసుకొని మందిరానికి రావచ్చా అని రాశారు ఏ ఎందుకు రాకూడదు ముస్లిం సోదరిమణులు బుర్ఖా వేసుకోవటం వాళ్ళ ఆచారం అలవాటు కుటుంబాల్లో కుటుంబ సభ్యులు ఆమోదించినప్పుడు దాంతో అవసరం లేదు కుటుంబ సభ్యులు ఇంకా మారు మనసు పొందక మునుపు వాళ్ళు బుర్ఖా వేసుకోవాల్సి ఉంటుంది లేకపోతే ఇబ్బంది పెడతారు కాబట్టి ప్రాబ్లం లేదు బుర్ఖా వేసుకొని మందిరానికి రావచ్చు ఆరాధించవచ్చు కూడా ప్రాబ్లం ఏం లేదు వాళ్ళకేం సరదాన అయింది బురకా వేసుకొని అచ్చంగా అందులోనే తిరగలని వాళ్ళకేం సరదా ఉండదు వాళ్ళకి గాలాడదు ఊపిరాడదు కష్టం ఎప్పుడెప్పుడు తీసేద్దామా అని ఉంటుంది వాళ్ళకు కూడా కొంతమంది మందిరానికి వచ్చినప్పుడు బయట తీసేసి వచ్చేస్తారు కొంతమంది అలాగ వచ్చేస్తారు కొంతమంది లోపలికి వచ్చేటప్పుడు బురఖా తీసి చేతిలో పెట్టుకొని ప్రార్థనలో ఏకీభవించి వెళ్ళేటప్పుడు మళ్ళీ వేసుకొని వెళ్తారు ఏదేమైనా బురఖా వేసుకొని మరి దేవుని సన్నిధికి రావటం ఎంత మాత్రం తప్పు కాదు ఆ విషయంలో అభ్యంతరం లేదు కాబట్టి దయచేసి అలా ఎవరన్నా వేసుకొని వస్తే వాళ్ళ క్లాసులు బేక్కండి రెడీగా ఉంటారు మనం లేని వేసుకొని వచ్చా వీళ్ళని నల్లంగా తీసే మన పరిశుద్ధులు అయితే నల్లగొడ్డ వేసుకొని వచ్చా థే అండర్ట వాళ్ళ పరిస్థితులు అర్థం చేసుకోండి వాళ్ళకి కోఆపరేట్ చేయండి మనకిచ్చినటువంటి ఆజ్ఞలు నాలుగు అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఇరవై ఎనిమిదవ వచనం అన్య జనులలో నుండి ప్రభు వైపునకు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టక ఇది ఎప్పుడూ సంఘం మర్చిపోకూడదు అన్య జనులలో నుండి ఎవరైనా ప్రభు దగ్గరకు వస్తే వాళ్ళని మనం ఆటంకపరచకూడదు వాళ్ళకి ఇచ్చిన హెచ్చరికలు నాలుగు ఒకటి అపోస్తల కార్యములు పదిహేను పంతొమ్మిది ఇరవై వచనాలు తర్వాత ఇరవై ఎనిమిదో వచనం కూడా అండర్లైన్ చేసుకోండి అది గుర్తుపెట్టుకోండి విగ్రహ సంబంధమైన అపవిత్రత అంటే విగ్రహములకు మొక్కుట లేక వాటికి అర్పించిన వాటిని తినుట ఇవి చేయొద్దన్నాడు విగ్రహార్పితాన్ని విసర్జించాలి రెండవది జారత్వమును విసర్జించాలి జారత్వం అంటే తెలుసా వ్యభిచారము జారత్వం వ్యభిచారము అంటే మీకు తెలుసు దాని గురించి నేనేం చెప్పాల్సిన అవసరంలా భార్యను గాక పర స్త్రీని సమీపించుట వ్యభిచారము భర్తనుగాక పరపురుషుని ఆశించుట వ్యభిచారము అయితే జారత్వానికి ఇంకా ఇంకొక అర్థం కూడా ఉంది జారత్వానికి మూడు అర్థాలు చెప్పుకోవచ్చు ఒకటి వ్యభిచారము అని రెండవది వివాహమునకు ముందే లైంగిక సంబంధాలు కలిగి ఉండుట అని మూడవది వావి వరస క్రమం కూడా లేకుండా అక్రమంగా ప్రవర్తించుట ఇది జారత్వము ఇంకా దాని గురించి నేను వర్ణించి ఎక్కువసేపు చెప్పాల్సిన అవసరం లేదు చెప్పమంటే ఇంకోసారి చెప్తా జారత్వమునకు మూడు అర్థాలు చెప్పుకోవచ్చు ఒకటి వ్యభిచారము రెండవది వివాహమునకు ముందే లైంగిక సంబంధములు కలిగి ఉండుట మూడవది వావి వరస క్రమాలు కూడా పాటించకుండా విచ్చలవిడిగా జంతు సంబంధంగా పాపం చేయుట ఇది జారత్వం కాబట్టి విగ్రహ సంబంధమైన అపవిత్రతను విసర్జించాలి జారత్వాన్ని విసర్జించాలి రక్తమును తినకూడదు రక్తమును తినకూడదు ఇది మూడవది పాత నిబంధనలో ఉంది క్రొత్త నిబంధనలో కూడా ఉంది ఒక పొటేల్ని కోస్తే పొటెల్ని కోసేవాడు రక్తం పడతాడు ఆ రక్తాన్ని కూడా అమ్ముతాడు ముప్పై కేజీలు పొటేళ్ళు కోస్తే ముప్పై కేజీలు ముప్పై కుప్పలు వేస్తే ముప్పై కుప్పలు ముప్పై మంది తీసుకెళ్తారు వాళ్ళకి పాపం లేదు కానీ ఒకడు రక్తం తీసుకెళ్తాడు తీసుకెళ్ళి కొత్తిమీర కరివేపాకు వేసుకొని బాగా వేయించుకొని తింటారు రక్తాన్ని ఐడియా ఉందిగా రక్తం తింటారు ఎంతమందికి తెలుసు తెలిస్తే చేతులు ఎత్తండి అది కొత్తిమీర కరివేపాకు వేసుకొని తింటారు ముప్పై కేజీల పొటేళ్లకి ముప్పై కుప్పలు తీసుకెళ్ళింది ముప్పై మందికి పాపం లేదు కానీ రక్తముని ఎవడైతే తీసుకెళ్ళి వండుకు తిన్నాడో వాడిని లెక్క అడుగుతానన్నాడు దాని ప్రాణము రక్తములో ఉంటుని కనుక రక్తము తిన్నవాడు ఆ ప్రాణిని తిన్నట్టు కనుక వాడిని అడుగుతాను నేను లెక్క అన్నాడు మరి రక్తాన్ని ఏం చేయాలంటే రక్తమును నేలను ఓడ్చాలి మట్టితో కప్పేయాలి ఎందుకంటే ఆ ప్రాణి నేల నుండి తీయబడింది కనుక తిరిగి ఆ ప్రాణాన్ని నేలలో కలుపుతున్నట్టు అలా రక్తమును నేల నోడ్చిన వాడికి పాపముండదు అర్థమైందా కాబట్టి మూడు ఒకటి విగ్రహ సంబంధమైన అపవిత్రత రెండవది జారత్వం మూడవది రక్తం నాలుగవది గొంతు పిసికి చంపిన దాన్ని కొన్ని దేశాల్లో కొన్ని ప్రదేశాల్లో కొంతమంది ఏం చేస్తారంటే గొంతు కొయ్యరు గొంతు కోస్తే బ్లడ్ బయటకు వచ్చింది బ్లడ్ బయటికి పోయిందంటే టేస్ట్ ఉండదు మాంసంలో అందుకని గొంతు విసిగి చంపుతారు అప్పుడు బ్లడ్ బాడీలోనే ఉంటుంది అర్థమైందా అప్పుడు మాంసం కోసినప్పుడు బ్లడ్ మాంసం మిక్స్ అయ్యి వచ్చి ఒక డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అందుకని కొన్ని ప్రదేశాల్లో గొంతు విసిగి చంపుతారు సో అప్పుడు కూడా బ్లడ్ దానిలో ఉంటుంది కనుక అప్పుడు అది తిన్నోళ్ళందరికీ వర్తించింది కాబట్టి నాలుగు విసర్జించాలి విగ్రహ సంబంధమైన అపవిత్రత జారత్వము రక్తము గొంతు పిసికి చంపిన దాన్ని తినకూడదు అవశ్యమైన వీటి కంటే మరి ఎక్కువైన ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచను అన్నాడు ఇరవై తొమ్మిదో వచనంలో కాబట్టి అన్ని జనుల్లో నుంచి ప్రభు దగ్గరికి వచ్చే వాళ్ళని దయచేసి అభ్యంతర పెట్టకండి వాళ్ళు బొట్టు పెట్టుకుంటారు బొట్టు తీసే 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 అని వెంటపడకూడదు గాజులు వేసుకుంటా కొంచెం ప్రభులోనికి నూతనంగా వచ్చేటువంటి వాళ్ళు అన్నిటినీ కలిగి ఉంటా అభ్యంతరపరచకూడదు ఎందుకంటే మనకు చెప్పినవి నాలుగు అర్థమైందా ఈ నాలుగు వాళ్ళు చేయకుండా వాళ్ళని కంట్రోల్ చేస్తే చాలు ఇక మిగిలినవి ఇప్పుడు మంగళసూత్రం వేసుకుంటాను మంగళసూత్రం సహజంగా మన క్రైస్తవులు కొంతమంది అది వేసుకోకూడదు తీయాలి తీయాలి అంటారు కొన్ని సింబాలిక్గా వేసుకున్నారు కొన్ని ఆచారంగా వేసుకున్నారు కొన్ని అలంకారంగా వేసుకున్నారు అధికమైన అలంకరణ మనకు నిషేధం పరపురుషుడు నన్ను చూసి మోహించాలి అనే విధంగా మనం రెడీ అవ్వటం అనేది మనకు నిషేధం దైవభక్తి గలవారం అని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అన్నాడు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకొని నాకెళ్ళి చూడాడు స్త్రీలను గురించి అక్కడ మాట్లాడాడు సహజంగానే పురుషుడి కంటే స్త్రీకి సౌందర్య పిపాస ఎక్కువ ఈ అలంకరణను గురించినటువంటి తపన స్త్రీకి ఎక్కువ పురుషుడికి తక్కువ కానీ స్త్రీకి ఈ రందు ఉంటుంది అయితే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే ఒక పురుషుడు మోహంలో పడేదానికి నువ్వు అవకాశం ఇవ్వద్దు నీ దేహం అంతటినీ కప్పుకో అర్ధనగ్నంగా కనపడొద్దు ఆకర్షణీయంగా కనపడి అవతల వాళ్ళని అట్రాక్ట్ చేయాలని అనుకోవద్దు అది దేవభక్తులకు సరిపోయిన విషయం కాదు అర్థమైందా ఒక పురుషునికి ఒక్కతే భార్య ఒక స్త్రీకి ఒకడే భర్త కాబట్టి ఒక భర్తను కలిగి ఉన్నటువంటి స్త్రీ ముందు నిలబడి ఆకర్షణీయంగా రెడీ అవుతున్నప్పుడు హృదయములో కొంత చెడు ప్రవేశించే అవకాశం ఉంటుంది ఒక స్త్రీ నాకు తెలుసు భర్త రెడీగా అన్నాడు మ్యారేజ్కి పోదాం రెడీగా అన్నాడు స్పెషల్ బట్టలేం కట్టుకోవాలా ఉన్నది ఉన్నట్టు రెడీ అయి బయలుదేరింది భర్త అన్నాడు మనం పెళ్ళికి పోతున్నాం సావు కాదు అన్నాడు పెళ్ళికే నేను కూడా రెడీ అయింది అంది ఈ అవతారంతో చూస్తే అవతారాలు దడుచుకుంటారు ఏంది సరైన చీర కట్టుకోలేదు మంచిగా రెడీ కాలేదు ముస్తాబు అవ్వలేదు కానీ అన్నాడు భార్య అంది ఎవడి కోసం రెడీ కావాలి ఎవడి కోసం రెడీ కావాలి నా భర్తవు నువ్వు నేను ఆకర్షించాల్సింది నీ కళ్ళని నేను అందంగా కనపడాల్సింది నీకు అర్థమైందా అంతేగాని దారిని పోయే ప్రతి ఒక్కడికి కాదు పరపురుషుల మధ్యలోకి వెళ్ళినప్పుడు నేను ఇలానే ఉంటా నీ ఎదుట ఉన్నప్పుడు చెప్పు నువ్వు ఎలా రెడీగా అమ్మంటే అలాగా అవుతా ఎందుకంటే నీ భార్యను గనుక నిన్ను సంతోష పెట్టాల్సిన బాధ్యత నాకుంది గనుక అలా సిద్ధపడతా అన్న అంది భార్య ఆ తర్వాత ఆ భర్త చర్చికి వచ్చాడు నెక్స్ట్ నెక్స్ట్ సండే చర్చికొచ్చాడు ఎందుకంటే అదొక పరిపూర్ణమైన మెట్టు ఎవడెవడుకో నేను ఎందుకు ఆకర్షణీయంగా కనపడాలి నా భర్త నువ్వు నీ కళ్ళనే నేను ఆకర్షించాలి కానీ లేడీస్ చూడండి రివర్స్ భర్త ముందు కొరివిదేలాగా ఉంటారు ఏమో అనుకో అక్కడ మిమ్మల్ని గాలిలే ఉండేవాళ్ళని చెప్తున్నాను నేను భర్త ముందు ఎలా తయారవుతారు చండాలంగా అవతారాలన్నీ అక్కడే చూపిస్తారు జుట్టుముళ్ళు వేసి దరిద్రపు అవతారాలన్నీ ఇక పిచ్చి పిచ్చి డ్రెస్సులన్నీ వేసి ఇకారంగా తిరుగుతూ ఉంటారు కానీ బయటికి పోయేటప్పుడు చూడండి బజార్లో బగిలిపోయేటట్టు రెడీ అవుతారు తప్పు పరపురుషుడు నిన్ను చూసి మోహించాలన్న ఆలోచన ఒక స్త్రీకి రావద్దు పరస్త్రీ నన్ను చూసి మోహించాలన్న ఆలోచన పురుషుడికి రావద్దు పురుషుడా నీవు నీ భార్య విషయంలో స్త్రీ నీవు నీ భర్త విషయంలో ఏమైనా అర్థమైందని నేను చెప్పింది కానీ స్త్రీలు చాలా వరకు రివర్స్ కాబట్టి ఆ అధికమైన అలంకరణ ఒకటి మనకి నిషేధించబడింది అది నేను మీకు రిఫరెన్స్ చూపించా ప్రశ్నలు వస్తున్నాయి చెబుతాలే ప్రశ్నల కార్యక్రమం స్టార్ట్ అయిందంటే ఇంకొక దగ్గదు ఈసారి ఇంకేదన్నా డౌట్ ఉంటే ఈసారి ఎదురు కానీ చెప్తాను ప్రస్తుతానికి ఈ విషయం చెప్తాను కాబట్టి మనకి ఏవి నిషేధాలో వాటిని కొంచెం చూసుకోవాలి మనం ఏవి కంట్రోల్ చేసుకోమన్నాడో వాటిని కంట్రోల్ చేసుకోవాలి సింపుల్గా తల్లి ఒకటే చెప్తున్నాను నేను ఒక ఆడ మనిషికైనా మగవాడికైనా నువ్వు నగలబెడతావో నువ్వు చమకాయించే డ్రస్సులు వేస్తావో ఏమేస్తావో నాకు తెలియదు ఒక్కటే నీకు చెప్పే సలహా నువ్వు విశ్వాసివైనా పరిశుద్ధుడు పరిచారకురాలివైనా సేవకుడు అయినా సేవకురాలివైనా నువ్వు ఫేషియల్ చేయించుకుంటావో ఐబ్రోసులు చేయించుకుంటావో లేకపోతే నువ్వే నేర్చు నేర్చుకొని రోజు చేసుకుంటావో నువ్వు ఏ వేషాలు వేస్తావో నాకు తెలియదు నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నాను నిన్ను చూసినప్పుడు ఈమె దేవుని మనిషి ఈమె భక్తి కలిగిన స్త్రీ అని అవతలి వాళ్ళు అనుకునేటట్టు నువ్వు ఉండాలి అనేది మాత్రం దేవుని వాక్యం పురుషుడా నిన్ను కూడా చూసినప్పటికి దేవుని సంబంధి అనుకునేటట్టు నువ్వు ఉండాలి దైవభక్తి గలవారం అని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మను మీరు అలంకరించుకోండి అది అలంకరణ కావాలి కానీ దుష్క్రియలు చేస్తా పైకి ఎంత సోకు చేసుకున్నా ఒట్టిదే అని దేవుని వాక్యం చెప్తుంది కాబట్టి మీరు శుభ్రంగా కనపడాలి ఉన్నంతలో శుభ్రంగానే ఉండాలి అది తప్పేం కాదు కానీ ఆకర్షణీయంగా కనపడాలని మీరు వేసేటువంటి పొరపాటు అడుగులు ఏవైనా ఉంటే వాటిని బ్యాలెన్స్ చేసుకోండి మరి ఇప్పుడు ఐబ్రోసుల సంగతి నువ్వు మాతో మాట్లాడుతున్నావు మరి మరి టీవీలలో సెల్ ఫోన్లో కనపడుతున్న పాస్ట్రమ్మలే వేస్తున్నారు చేస్తున్నారు కదా వాళ్ళ సంగతి ఏందని డౌట్ వచ్చింది ఏం చేద్దాం ఒక డౌట్ తోపితే ఇంకో డౌట్ వస్తుంటుంది పాస్ట్రమ్మలే శుభ్రంగా ఐబ్రోస్లు చేసుకొని ఫేషియల్ చేసుకొని శుభ్రంగా రెడీ అయ్యి కనపడుతున్నారు కదా వాళ్ళ సంగతి ఏంది మరి వాళ్ళు మాదిరి కదా వాళ్ళు ప్రసంగాలు దంచుతున్నారు కదా అంటే నేను చెబుతున్నా సేవకురాళ్ళకు కూడా చెప్తున్నా విశ్వాసులకి చెప్తున్నా సేవ రెండు రకాలు పట్నాలలో సేవ పల్లెటూళ్ళలో సేవ మళ్ళీ చెప్తున్నా పట్నాలలో సేవ పల్లెటూళ్ళలో సేవ రెండు రకాలుగా ఉంటుంది పట్టణాలలో ఈరోజు ఎలా అయిపోయిందంటే అందరూ అలాంటి స్థితికి వెళ్ళిపోయారు ఫేషియల్ చేయించుకోవటం ఈ ఐబ్రోసులు చేసుకోవటం ఈ రకరకాల హడావిడి కార్యక్రమాలు పట్నంలో సర్వసాధారణమైపోయినాయి పట్నపు జీవితానికి సిటీ లైఫ్కి అలవాటు పడిన వాళ్ళు ఒకవేళ సేవకురాలు అలాంటి స్థితిలో కనబడినప్పుడు అభ్యంతరముగా పరిగణించరు అభ్యంతరంగా పరిగణించరు వదిలేస్తారు అంత సీరియస్గా తీసుకోరు అమెరికాలో మిడ్ వేసుకొని వాక్యం చెప్పినట్టు దేవునికి స్తోత్రం ఈజీగా అర్థమైంది ఇప్పుడు మీకు అమెరికాలో మిడ్డీ తప్పు కాదు అమెరికాలో చీరగడ్డి తిరిగి వింతగా చూస్తారు మిడ్డీ వేసుకుంటే కామన్ అర్థమైందని చెప్పింది అంటే వాళ్ళకి మిడ్డీ తప్పు కాదు కానీ స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు ఈమె మిడ్డీ వేసుకొని చెప్పింది జుట్టు కట్ చేసుకుంటే అక్కడ తప్పు కాదు అందుకే ఆడవాళ్ళకి మగవాళ్ళకి తేడా లేకుండా అంతా అంటక రేపించుకొని తిరుగుతుంటారు ఆడోళ్ళు కూడా అక్కడ ఉన్న సమాజము దాన్ని పడనప్పుడు కొంత ఎగ్జాంప్షన్ ఉంటుంది దేవునికి స్తోత్రం హలో లూయా కానీ మనం ఉండే సమాజాల్లో వ్యక్తులు ఇప్పుడు పల్లెటూళ్ళల్లో ఉన్నారు పాశంగా ఐబ్రోసులు చేసుకొని తిరుగుతుంది అనుకో అది వాళ్ళకి అభ్యంతర కారణంగా ఉంటుంది ఏమైంది ఇంత ఎంత సోకులు చేసుకొని తిరిగిద్ది నువ్వు విశ్వాసమైనా అయినా ఎవరైనా పాస్టర్ అయినా సమాజము అభ్యంతరపడేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి నేను చెబుతున్నాను సిటీలో సేవ చేసిన వాళ్ళైనా సరే అవి చేయించుకోవాలి ఆకర్షణీయం కనబడాలనేం లేదు సాధ్యమైనంతవరకు సాధ్యమైనంత వరకు తగుమాత్రపు తగుమాత్రపు స్థితిలో ఉండి మంచి మనస్సాక్షి కలిగి ఉన్నంతలో శుద్ధంగా కనపడటం తప్పేం కాదులే కానీ అదనంగా చేసేవి పట్నంలో అయినా పల్లెటూరు అయినా కొంచెం కంట్రోల్ చేసుకుంటే పాస్టమ్మలో కూడా మంచిది అని నా సలహా లేదు మేమింతే ఊరేగుతామంటే నేనేముండి అడ్డానికి చెప్పడానికి ఊరేగు అప్పుడు సంఘం కూడా అలానే తయారైంది ఒకసారి ఓ సేవకుడు అన్నాడు మనం కిళ్ళి వేసుకుందామా అన్నాడు కిళ్ళి వేసుకుందామా అన్నాడు వేసుకుంటే తప్పే ఉంది తీపికిల్లి తినొచ్చు కదా అంటే నేను జనం ముందు మనం తీపికిల్లి తింటే జనం తింటారు తింటారన్నాను సింపుల్గా దేవునికి స్తోత్రం ఏంటి జనం ముందు మనం తీపి ఇల్లు తింటే జనం పాషగారే అదువుతున్నాడా హే అని చెప్పి జనం కిళ్ళి తింటారు కాబట్టి కొంచెం ఎందుకంటే మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదరనే వాక్యంలోనే ఉంది దేవుడేమో హృదయమును లక్ష్యపెడతాడు పెడతాడు మనుషులు రూపమును లక్ష్య పెట్టుదురు కొంతమంది పై అవతారాలు దరిద్రంగా పెట్టుకొని హృదయం చూడండి హృదయం చూడంటే హృదయం చూసే సీను ఆడుకుందా హృదయం చూసే సీన్ దేవుడికే ఉంటుంది కానీ మనుషులకు లేదు మనుషులు పై రూపమే చూస్తారు కాబట్టి మనుషులు చూసేటువంటిది వెలుపటి రూపమే గనుక పైకి కనబడేదాన్ని ప్రజలు సీరియస్గా తీసుకుంటారు కనుక మనుషులు రూపమును లక్ష్య పెట్టుదురు అని దేవుడే చెప్పాడు గనుక వారి ఎదుట భక్తి గలవారమని చెప్పుకొనుటకు తగిన విధమైనటువంటి క్రమములో మీరు కనబడండి నువ్వు ఫేషియల్ చేయించుకుంటావు ఐబ్రోసులు చేయించుకుంటావు ఇంకా లేకపోతే ఇంకేం ఇంకేం వెరైటీలు ఉన్నాయి ఏమండి జుట్టు రింగులు రింగులు కట్ చేసుకుంటావో లేకపోతే నువ్వు ఏం పాటలు పడతావు పడు కానీ ఒక్కటి గుర్తుపెట్టుకొని అవతారం చూసి పరపురుషులు మోహించకుండా ఉంటారా నీ అవతారం చూసి రెండు చేతులు ఎత్తి వందనాలు చెప్పాలి అనే పవిత్రమైన అభిప్రాయం కలిగేటట్టుగా అనుకుంటారా పాస్ట్రమ్మలైనా పాస్టర్లైనా విశ్వాసులైనా ఎవరైనా సరే మీరే ఆలోచించుకొని వాటిని బ్యాలెన్స్ చేసుకోండి ఇప్పుడు నాకు కూడా సమస్య అది ఇప్పుడు ఎవరన్నా అమ్మాయిని మా వాడికి సంబంధం చూద్దామంటే ప్రతి అమ్మాయి లైన్లోనే కనపడుతుంది శుభ్రంగా ఐ చేసుకునే కనపడుతుంది ఇప్పుడు ఎవరు దివలాడాలి ఎక్కడ అడవిలో పోతే ఎవరు అర్థం కావాలన్నా మాట వరస చెబుతున్నాను నన్ను అర్థమైంది నేను చెప్పింది ఎందుకు చేసుకున్నావు అనటానికి లేదు అలవాటు అయిపోయింది కాబట్టి ఎవరు వాళ్ళకి మనస్సాక్షి ఉందిగా ఎవరు వాళ్ళకి మనస్సాక్షి ఉందిగా వాక్యం ఉందిగా ఎవరి చేతిలో అయినా కానీ వాక్యం ఖండితంగా చెబుతుంది దేవభక్తి గల బిడ్డని అని చెప్పుకోవటానికి తగినట్టుగా నువ్వు కనబడాలి అంది గనక అలాంటి రూపాన్ని ప్రజలు కూడా పట్టించుకుంటారు కనుక ఎలా ఉంటే ప్రజలను దేవుని వైపు తిప్పగలవో ఆలోచించుకొని అలా తయారుగా సిటీలో పాశ్రమలు ఇలా చేస్తున్నారని పల్లెటూరు పాష్ట్రమలు అలా తయారవుతున్నారు పల్లెటూరు పాష్ట్రమే ఎప్పుడైతే ఇలాగ రెడీ అయిందో ముఖం మీద అప్పటిదాకా ప్రశాంతంగా వెంబడించిన విశ్వాసులకు డౌట్ వస్తుంది మొన్నటిదాకా మన పాస్టమ్మకి ఈ పాటలు ఇవైంది ఇట్లా తయారైంది ఏంది ఇట్లా తయారైంది ఏంది పాస్ట్రమ్మ ఆ సెల్ ఫోన్లో వాళ్ళ నీళ్ళని చూసి ఇట్లా తయారైంది అంతకుముందు మన అమ్మగారు లేదో చాలా భక్తి గుండేది ఆమె కూడా పాడైపోయిందని ఇక ఆమె పాడైపోయినప్పుడు మందే ఉందని పాడు పాడుకోవటం మొదలు పెడతారు అందుకని చెబుతున్న దైవ జనురాళ్ళకైనా విశ్వాసులకైనా అందరికి ఎవరికైనా మందకు మాదిరిచ్చే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ప్రజల పవిత్రతని భక్తిని ఆత్మీయతను దేవుని అందలి భయమును కాపాడే విషయంలో మెళకువగా ఉండాలి ఈరోజు సర్వసాధారణం అయిపోయింది రాను రాను ఇంకా మారిపోయింది పరిస్థితి కాబట్టి ఒక ఆజ్ఞగా నేను మీకు చేయను కానీ అవి చేయించుకోవద్దు ఇలా ఉండవద్దు అలా ఉండదు అని ఒక ఆజ్ఞగా నేను మీ మీద రుద్దను కానీ ఎందుకంటే ఆయన చెప్పింది నాలుగే రక్తమును జారత్వమును విగ్రహ సంబంధన అపవిత్రతను గొంతు పిసికి చంపిన దానిని ఈ అవశ్యమైన నాలుగు వీటిని విసర్జించాలి ఇక మంగళసూత్రం ఒరే పరపురుషులారా నేను ఒకడికి చెందిన దాన్ని దయచేసి నన్ను మొహపు చూపులు చూడొద్దు నన్ను వివాహానికి అడగొద్దని సింబాలిక్గా మంగళసూత్రం వేస్తారు దాన్ని కొంతమంది విగ్రహాలతో జయించుకుంటారు కొంతమంది పుష్పాలతో జయించుకుంటారు దేవుని పిల్లలు అయితే శిలువతో దాన్ని వేసుకుంటారు అక్కడ మీరు సరి చూసుకోవాలి కానీ మంగళసూత్రం వేసుకున్నందు నన్ను అభైత్రురాలివి నువ్వు క్రైస్తవురాలి కాదని నిషేధించటం తప్పు బొట్టు పెట్టుకుంది బొట్టు పెట్టుకుంది బొట్టు పెట్టుకుంది అని ఆమెను అన్నావు ఆమె అన్ని జనురాలు క్రీస్తు నవ్వుకు వచ్చింది ఆమె బొట్టు పెట్టుకుంది బొట్టు నిషేధం బొట్టు నిషేధం అని నువ్వు అన్నా మరై రోజులు నువ్వు బొట్టు పెట్టలే మరి ఈ చేసావు ఆటి సంగతి ఏంది అది చెప్పింది ఆ బైబిల్ కాబట్టి అన్ని జనుల్లోంచి ప్రభు దగ్గరకు వస్తున్న వాళ్ళని ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ట్రై చేయకండి వాళ్ళకి సత్యం అర్థమైనప్పుడు మనోనేత్రాలు వెలిగినప్పుడు ఆ ఆచార సంబంధత వ్యవహారాలు వాళ్లే వైనం చేసుకుంటారు అది వాళ్ళ ఇష్టం నేనైతే ఒక్కసారి కూడా ఒక్కళ్ళు కూడా బొట్టు తీసేయని చెప్పలా చెయ్యను కూడా ఆ ప్రసంగం నేను దేవునికి స్తోత్రం అలాగే సిటీలో సేవ చేసేటువంటి పట్టణంలో సేవ చేసేటువంటి సేవకురాళ్ళు చదువుకున్న వాళ్ళు కొంచెం అప్డేట్గా రెడీ అయినప్పుడు పట్నంలో విశ్వాసులుగా వాళ్ళని వెంబడించే వాళ్ళకి అభ్యంతరం లేనప్పుడు నాకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు మొత్తం కలిసి చూరేకండి మీ ఇష్టం వచ్చినట్టు ఏం ఉంది వాళ్ళని చూసి మారుమూల ప్రాంతాల్లో సేవ చేసే వాళ్ళు కూడా ఆ విధంగా తయారైతే ఆ సమాజాలు మిమ్మల్ని బహిష్కరిస్తాయి విసర్జిస్తాయి తప్పుడు మాదిరి అని త్రోసివేస్తాయి కనుక మీ గౌరవం పోగొట్టుకోకుండా వాళ్ళు ఎదుట జాగ్రత్తగా ప్రవర్తించండి అని చెప్పాను క్లియర్గా అర్థమైందా ఏమన్నా కన్ఫ్యూజ్గా ఉందా దేవునికి స్తోత్రం హలే లూయా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాను నేను అమెరికాలో మీటి వేసుకొని వాక్యం చెప్తారో వాళ్ళకి మిడ్డీ అందరికీ ఆ కాబట్టి కాబట్టి ఏమి కూడా మీటీ చేసుకుంటే వాళ్ళకేం లేదు ఇండియాలో మిటీ వేసుకొని చెప్పామనుకో అనుకో హలే లుయా కానీ వాక్యం అయితే మాత్రం దేహమంతా కప్పుకొన్నట్లు వస్త్రం ఉండాలంత వాక్యాన్ని వాక్యంగా సీరియస్గా ఫాలో అయ్యే వాళ్ళ విషయంలో దేవుడు కూడా సీరియస్గానే ఉంటాడు ఇక్కడ నుంచి ప్రసంగ అంశం స్టార్ట్ అయ్యింది ఇక జాగ్రత్తగా వినండి దేవునికి స్తోత్రం కలుగును గాక